గత ప్రభుత్వాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఫ్యాక్టరీ తెరిపిస్తాము, చెరుకు రైతులకు హామీ ఇచ్చారు. ఇప్పుడు కేసీఆర్ లేడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కూడా ఫ్యాక్టరీ తెరిపిస్తామన్నాడు. కనీసం ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు. మేము చెరుకు తీసేయడం వల్ల మేము ఎంతో నష్టపోతున్నాం. ఆ ఫ్యాక్టరీ తెరిపించి రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వానికి. ఈ వరి పంట వేయడంలో మాకు వరిలో ఏం లాభం రావట్లేదు. మాకు చెరుకు పంట కన్న తల్లి లెక్క ఉంటుండే. ఫ్యాక్టరీ గురించి ఏ ప్రభుత్వం అయినా తీసుకుంటే ఆ ప్రభుత్వానికి మేము మద్దతు ఇస్తాము రైతులము. కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ సంబంధం లేకుండా రైతులమందరం చెరుకు ఫ్యాక్టరీ కోసం మాట్లాడుతున్నాము. బీజేపీ నాయకులు గోపిడి శ్రీనివాసరావు గారు మల్లాపూర్ నుంచి ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర చేస్తున్నారు. వారికి మేము సంఘీభావం తెలుపుతూ రైతులందరం మద్దతు ఇస్తున్నాము. పాదయాత్రలో పాల్గొని మాకు పార్టీతో సంబంధం లేకుండా రైతులమందరము పాదయాత్రలో పాల్గొని ఆయనకు సంఘీభావం తెలుపుతున్నాము. జై జవాన్, జై కిసాన్.